రేపే గురువారము, గురుపుష్య యోగము, ఎంతో శక్తివంతమైనటువంటి రోజు, పరమ పవిత్రమైనటువంటి రోజు. కాబట్టి ఈ రోజున మీరు మందార చెట్టు కనిపిస్తే ఈ చిన్న పని చేస్తే చాలు, బంగారము, భూములు, స్థలాలు, పొలాలు కొంటూనే ఉంటారు. అంతేకాకుండా మీకున్నటువంటి అప్పుల సమస్యలన్నీ కూడా తీరిపోయి ఒకరికి అప్పిచ్చేటటువంటి స్థాయికి ఎదుగుతారు. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగటానికి ఈ గురుపుష్య యోగం అనేది చాలా బాగా సిద్ధిస్తుందన్నమాట. మనకు జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని ముఖ్యమైనటువంటి రోజులు ఉంటాయి. అంటే కొన్ని ముఖ్యమైనటువంటి యోగాలు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. ఇలాంటి యోగాలు పదే పదే రావు. అందులో ముఖ్యమైనటువంటి యోగాలలో ఈ గురు పుష్య యోగం అనేది ఒకటనమాట. మందార చెట్టు మనకు దేవతా వృక్షము. భూమి మీద ఎన్నో రకాలైనటువంటి దేవతా వృక్షాలు ఉన్నప్పటికీ మందార చెట్టుకు ఇంకా అతీంద్రియ శక్తులు అనేవి చాలా ఎక్కువ అన్నమాట. ఇలాంటి ఈ గురుపుష్య యోగం రోజున ఈ మందార చెట్టు పరిహారం అనేది ఎంతో బాగా సిద్ధిస్తుంది. అసలు ఈ గురుపుష్య యోగం ఏంటి అంటే పుష్యమి నక్షత్రం గురించి మనం తెలుసుకుందామండి. మనకున్నటువంటి ఇరవై నాలుగు లక్ష నక్షత్రాలలో కూడా ఈ పుష్యమి నక్షత్రము నక్షత్రాలలో రాజుగా చెప్పుకోవచ్చు అన్నమాట. ఇది అత్యంత శుభప్రదమైనటువంటి నక్షత్రము. ఈ నక్షత్రం ఏంటంటే అభివృద్ధికి, ఐశ్వర్యానికి, అదృష్టానికి సంకేతంగా చెప్పుకోవచ్చు. ఈ నక్షత్రానికి అధిపతి శని భగవానుడు. ఆది దేవతలకు బృహస్పతి అంటే దేవతలకు అధిపై అధిపతి అయినటువంటి గురు భగవానుడు బృహస్పతి. కాబట్టి ఈ రోజున ఏ పని మొదలుపెట్టినా సరే మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. అందులోనూ మనకు శ్రావణ మాసంలో కూడా ఇది కూడుకొని వచ్చింది. అందులోనూ మనకి చివరి శ్రావణ గురువారంగా మనకు రేపు గురువారం అనేది వస్తుందన్నమాట. రేపు ఈ చివరి శ్రావణ గురువారం రోజున మీరు ఈ చిన్న పని గనక చేసినట్లయితే ఈ నెల రోజులు పూజ చేస్తే ఎంత పుణ్య ఫలితం అయితే వస్తుందో అలాంటి పుణ్య ఫలితం మొత్తం ఈ రోజున దక్కుతుంది. అంతేకాకుండా ఈ రోజున బంగారం గనక కొనుగోలు చేసినట్లయితే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అమ్మవారే మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. అంటే చాలా బాగా కలిసి వస్తుందన్నమాట ఈరోజు బంగారం కొనటం వలన. అంతేకాకుండా ఈ రోజున ఏదన్నా వ్యాపారాలు, ఉద్యోగాలు, ఏదైనా పనులు మొదలుపెట్టినా కూడా మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. గురువారం రోజున పుష్యయోగం వస్తే గురు పుష్యయోగం అంటారు. ఇది ఒక అద్భుతమైనటువంటి శక్తి కలయిక అన్నమాట. ఎందుకంటే గురువారం దేవతల గురువైనటువంటి బృహస్పతికి అంకితం చేయబడినటువంటి రోజు. బృహస్పతి గ్రహం అంటే అదృష్టానికి, ఐశ్వర్యానికి, అలాగే సంతానానికి, జ్ఞానానికి కారకుడుగా చెప్పుకోవచ్చు. అంటే పుష్యమి నక్షత్రానికి ఆది దేవత అయినటువంటి గురు భగవానుడి యొక్క శక్తి ఆయనకి ఇష్టమైనటువంటి గురువారం రోజుతో కూడా కూడుకుని వచ్చింది కాబట్టి ఆ శక్తి అనేది పదింతలుగా మారుతుందన్నమాట. కాబట్టి ఇంతటి శక్తివంతమైనటువంటి గురువారం రోజున గురు భగవానుడి యొక్క ఆ శక్తి అనేది మీరు చేసేటటువంటి ఈ పూ చేసే అంటే ఇంట్లో చేసే పూజల వల్ల అవ్వచ్చు, పరిహారాల వల్ల అవ్వచ్చు, లేదా దాన ధర్మాల రూపంలో అవ్వచ్చు. ఈ రోజున మీరు ఏ చిన్న పని చేసినా, ఏ చిన్న పూజ చేసినా, ఏ చిన్న దానం చేసినా కూడా ఆ పుణ్య ఫలితం అనేది సామాన్యంగా రాదండి. కోటి జన్మల పుణ్య ఫలితం అనేది మీ సొంతం అవుతుందన్నమాట. అంత శక్తివంతమైనటువంటి రోజు ఈ రోజుగా మనం చెప్పుకోవచ్చు. అయితే మరి ఆ రోజున మందార చెట్టు కనిపిస్తే అంటే రేపు ఈ పరిహారం వచ్చేటప్పటికి మీరు మందార చెట్టు దగ్గర పరిహారం సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోండి. సాయంత్రం సంధ్యా సమయంలో చేయటం వలన మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. అంటే బృహస్పతి యొక్క అనుగ్రహము, అలాగే లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం అనేది కూడా మీకు కలుగుతుంది. శని భాగ భగవానుడి యొక్క అనుగ్రహం వలన మీకున్నటువంటి మీ జాతకంలో ఉన్నటువంటి శని దోషాలన్నీ కూడా తొలగిపోయి మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. అలాగే మరి ఇంతటి విశేషమైనటువంటి రోజున ఏంటంటే శుభకార్యాలు మీరు ఏ పనులైనా మొదలు పెట్టుకోవచ్చు, ఎయ్యైనా చేసుకోవచ్చు. కానీ పెళ్ళిళ్ళు మాత్రం చేసుకోకూడదనమాట. అంటే ఈ gurupushyami రోజున పెళ్ళి వివాహాలు అనేవి చేయకూడదు అని చెప్పేసేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగిందనమాట. వివాహాది కార్యాలు ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. పుష్యమి రోజుల్లో ఎవరైతే వివాహం చేసుకుంటారో వారికి ఎన్నో రకాలైనటువంటి సమస్యలు వస్తాయని చెప్పేసేసి బ్రహ్మ శపించటం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు వివాహాలకు తప్ప మిగిలినటువంటి ఏ ఏ శుభకార్యాలకైనా సరే ఈ గురుపుష్య యోగం అనేది చాలా బాగా సిద్ధిస్తుందన్నమాట. మనకి జాతక పరంగా ఎవరికైతే గురుబలం అనేది పుష్కలంగా ఉంటుందో వారికి జీవితంలో సమస్యల సంఖ్య అనేది చాలా తక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి చాలా అరుదుగా ఇలాంటి రోజు అనేది వస్తుంది. గురువారంతో కూడుకొని రావటం ఇంకా గొప్ప విశేషం అన్నమాట. ఈ రోజున ఈ మందార చెట్టు దగ్గర చాలా సింపుల్గా ఈ పరిహారం ఏంటంటే మీ యొక్క తలరాతనే మారుస్తుందన్నమాట. మీరు అంటే తెలిసి తెలియక చేసినటువంటి ఏదన్నా పాపాలు అవ్వచ్చు, లేదా మీకు సంబంధం లేని కొన్ని పనుల్లో ఏంటంటే మనం అనుభవిస్తూ ఉంటామన్నమాట. ఎవరో చేసిన పాపాలకు మనకేం పాపం పుణ్యం లేకుండా కొన్ని కర్మలను మనం మోస్తూ ఉంటాము. డబ్బు పరంగా చాలా రకాలైనటువంటి ఇబ్బందులు సమస్యలు అనేవి ఎదుర్కొంటూ ఉంటాము. అప్పులు ఉంటా ఉంటాయి. ఏదన్నా చిన్న బంగారం అంటే ఎక్కువైన వారికి ఏంటంటే బంగారం చాలా ఎక్కువగా ఉంటుంది. కొంతమందిని చూసినట్లయితే కనీసం చిన్న చిన్న వస్తువులు కూడా, చిన్న చిన్న నగలు కూడా లేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. నలుగురిలో కొంచెం అవమానంగా ఉంటూ ఉంటుంది. ఏదన్నా శుభకార్యాలకు, ఫంక్షన్స్కు అట్లా వెళ్ళినప్పుడు ఏంటంటే ఒంటి నిండా అందరూ పక్కన వాళ్ళు బంగారం వేసుకొచ్చుకొని మనం వేసుకొచ్చుకోకపోతే ఏంటంటే కొంచెం బాధగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆడవారికి ముఖ్యంగా బంగారం మీద చాలా ఇష్టంగా ఉంటూ ఉంటారు. అలాంటి మీరు ఈ రోజున ఒక చిన్న బంగారపు వస్తువునైనా సరే తీసుకొచ్చుకున్నా మీకున్న సమస్య పోతుంది. అసలు ఇంకా బంగారం మీరు కొనుగోలు చేయకపోయినా కూడా ఈ మందార చెట్టు దగ్గర ఈ పరిహారం ఏంటంటే మీరు బంగారం కొనుగోలు చేసిన దానికన్నా కూడా ఎక్కువ అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుందన్నమాట.
అంతేకాకుండా భార్యాభర్తల మధ్య ఏదన్నా సమస్యలు ఉన్నా, ఇలాంటి అంటే ఇంటి పరంగా కొన్ని దోషాలు, నరదిష్టి ప్రభావం ఇలాంటివన్నింటినీ కూడా తుడిచిపెట్టడానికి ఈ గురుపుష్య యోగం అనేది చాలా అద్భుతంగా సిద్ధిస్తుందన్నమాట. కాబట్టి అలాంటి సమస్యలు అంటే అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, నరదిష్టి, నరఘోష, ఇట్లా డబ్బు పరంగా ఇబ్బందులు అవ్వచ్చు, అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, సకాలంలో వివాహాలు కాక, ఉద్యోగాలు రాక, పిల్లలు చెప్పిన మాట వినక, భర్త సరిగ్గా పట్టించుకోక, ఇలా ఏ సమస్యలు ఉన్నా సొంతింటి కల అనేది కొంతమందికి ఉంటుంది. కొంతమంది భూములు కొనుగోలు చేసుకోవాలనుకుంటారు. అలాంటివన్నీ కూడా మీకు బాగా సిద్ధిస్తాయన్నమాట. మనకి వెనకటి రోజుల్లో లేదా ఇప్పుడైనా సరే పల్లెటూరుల్లో చూసినట్లయితే ఇంటింటికి ఒక మందార చెట్టు ఉండేది. మందార చెట్టు ఉన్నటువంటి ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తూ ఉంటుందన్నమాట. ఆ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఏ ఇంట్లో మందార చెట్టుకి చెట్టు నిండా పువ్వులు ఉంటాయో ఆ చెట్టు యొక్క పూలను బట్టి వాళ్ళ యొక్క సంపాదనను మనం అంచనా వేసుకోవచ్చు అనమాట. అంటే ఎన్ని పూలు ఉంటాయో సంపాదన అంత బాగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మందార చెట్టు ఉన్నటువంటి ఇంట్లో ఎలా ఎలాంటి సమస్యలు, గొడవలు ఇలాంటివనేవి చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మందార చెట్టులో దేవతా వృక్షంగా మనకి శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది కాబట్టి ఒక మంచి మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఉంటుందన్నమాట. ఈ పరిహారానికి కావాల్సింది ఒకే ఒక్క మందార ఆకు అనమాట. ఈ మందార ఆకుని మీకు మీ ఇంట్లో చెట్టు ఉన్నా పర్వాలా, లేదా పక్కింట్లో ఎక్కడైనా సరే ఒక ఆకును తీసుకొచ్చుకోండి. ఆకుకు తప్పనిసరిగా కాడ అనేది ఉండాలన్నమాట. ఎందుకంటే మందార ఆకుకు కానీ పూలకు కానీ ఇలా ప్రతి దానికి కూడా మొగ్గలకు కూడా చాలా శక్తి అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మందార ఆకు మనకు ఆకుపచ్చ రంగులో ఉంటుంది, ధనాన్ని ఆకర్షించడానికి చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఒక ఆకును తీసుకోండి. ఆ ఆకును తీసుకొని ఆకును కోసేటప్పుడు కూడా సంకల్పం చెప్పుకోండి మీ యొక్క కోరిక తీరాలని. ఇక దాన్ని శుభ్రంగా నీటితో కడిగేసేసి చిటికెడంత పసుపు రాసి చక్కగా కుంకుమతో బొట్టు పెట్టేసేసేయండి. మీరు ఈ పరిహారం సాయంత్రం సంధ్యా సమయంలో అంటే దీపారాధన చేసుకుంటారు కదండి సాయంత్రం వేళలో, అప్పుడు ఈ పరిహారం చేసుకోండి. అలా చేయటం వలన మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. పసుపు గురు బలాన్ని బాగా పెంచుతుంది కాబట్టి తప్పనిసరిగా ఆకు మీద పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. తర్వాత దీనికి వచ్చేటప్పటికి శనగలు తీసుకోవాలి. ఒక్క స్పూను శనగలు చాలండి, మనకి ఎక్కువేం అవసరం లేదు. శనగలు కూడా మన జాతకంలో గురుబలాన్ని పెంచడానికి బాగా ఉపయోగపడతాయన్నమాట. శనగల్ని మీరు రాత్రిపూట ఒక స్పూన్ శనగల్ని నీటిలో నానబెట్టేసేసేయండి. చక్కగా మనకేంటంటే ఉదయానికల్లా నానిపోతాయి అన్నమాట. అలా నానినటువంటి శనగల్ని ఏం చేస్తారంటే ఆ నీటిని వడగట్టేసేసి మీరు తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇక మీరు రేపేంటంటే ఉదయాన్నే లేచి శుభ్రంగా ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకోవటము, లేదా మీరు ఉదయం పూటైనా ఈ శనగలు నానబెట్టుకోవచ్చు సాయంత్రం దీపారాధన చేసుకోవాలనుకుంటే, లేదా ఉదయం చేసుకోవాలనుకుంటే సాయంత్రం నానబెట్టుకోండి. అయితే మనకు నానాలి శనగలు, ఇది గుర్తుపెట్టుకోండి.
అలా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని చక్కగా స్నానం చేసి పసుపు రంగు బట్టలు ధరించండి. అలాగే స్నానం చేసే నీటిలో కూడా చిటికెడంత పసుపు వేసుకొని చేసుకోండి. అలా చేసిన తర్వాత దీపారాధన చేసినప్పుడు మీరేం చేస్తారంటే ఆ మందార ఆకు మీద ఈ నానినటువంటి శనగలు, అంటే పసుపు కుంకుమ బొట్టు పెట్టిన తర్వాత ఈ నానినటువంటి శనగలు ఉంటాయి కదా, అవి వేసేసి దాని మీద మట్టి ప్రమిదలో దీపం వెలిగించండి. ఈ దీపాన్ని మీరు ఇంట్లో అయినా వెలిగించుకోవచ్చు, లేదా మీకు దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాలయానికి వెళ్ళి ఆ నవగ్రహాల్లో గురుగ్రహం అనేది ఉంటుందండి. ఆ గురుగ్రహం దగ్గర ఇలాగా మీరు ఈ మందారాకు మీద ఈ శనగలు పెట్టేసేసి దాని మీద దీపం వెలిగించండి. శనగల మీద మీరు దీపం వెలిగించాలన్నమాట. ఇలా వెలిగించటం వలన మీకున్నటువంటి శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ జాతకంలో గురుబలం అనేది చాలా బాగా పెరుగుతుందన్నమాట. ఏ మనిషి జీవితంలో గురుబలం అనేది బాగా ఉంటుందో జాతకపరంగా ఆ మనిషికి తిరుగు అనేది ఉండదు. సమస్యలు పూర్తిగా తగ్గిపోతాయన్నమాట. పట్టిందల్లా బంగారం అవుతుంది, బాగా కలిసి వస్తుందన్నమాట. కాబట్టి ఈ దీపం అంటే ఈ శనగలు వేసినటువంటి శనగలతో మనం వెలిగించినటువంటి దీపం అనేది మీకున్నటువంటి దరిద్రాలన్నింటినీ కూడా దూరం చేస్తుందన్నమాట. ఇది మీరు ఇంట్లోనైనా వెలిగించుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఇక తర్వాత దీపం కొండెక్కిన తర్వాత మీరేం చేస్తారంటే ఆ నానబెట్టినటువంటి శనగలను మీ ఇంటికి ఆవు వస్తే ఆవుకు ఆహారంగా తినిపించండి. ఎందుకంటే మనకి హిందువుల సాంప్రదాయంలో ఆవును ఎంతో విశేషంగా పూజించుకుంటూ ఉంటామన్నమాట. కాబట్టి ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. ఆ శనగలను మీరు ఆవుకు తినిపించండి. ఒకవేళ ఆవు అందుబాటులో లేకపోతే ఏదైనా పక్షులకు ఆహారంగానైనా మీరు వేయొచ్చు అనమాట. ఇలా చేసి చూడండి, ఈ గురుపుష్య యోగం రోజున మీకున్నటువంటి దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే గురువారము అలాగే గురుపుష్య యోగం అనేది సామాన్యమైనది కాదు. ఈ రోజున ఏంటంటే మాంసాహారం అనేది ఎట్టి పరిస్థితుల్లో తినకూడదనమాట. అంటే గురువారం మనకు రేపు అంటే ఇరవై ఒకటితో కూడుకొని వస్తుంది. రెండు ప్లస్ ఒకటి అంటే మూడు, అంటే మూడు అనేది గురుబలానికి సంబంధించినటువంటి సంఖ్య అన్నమాట. ఇలాంటి అరుదైనటువంటి రోజు పదే పదే మనకు రాదు కాబట్టి చక్కగా ఇలా చేసేసుకోండి. రేపు మాంసాహారం తినకూడదు, వండకూడదు. అలాగే చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని వాకిట్లో ముగ్గు వేసుకోవటం, పసుపు కుంకుమలు చల్లుకోవటం, ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవటము, ఇంట్లో దీపారాధన చేసుకోవటం, ఇలాంటి నియమాలు పాటించండి. మందార పుష్పాలతో కూడా అలంకరించి మీరు దీపారాధన చేసుకోవటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ దీపం అనేది మీరు ఇంట్లోనైనా వెలిగించుకోవచ్చు, లేదా మీరు నవగ్రహాలయంలోనైనా అక్కడైనా వెలిగించుకోవచ్చు అన్నమాట. గురుగ్రహం దగ్గర ఇట్లా ఎక్కడైనా వెలిగించుకోవచ్చండి. ఇంట్లో వెలిగిస్తే మాత్రం తర్వాత దీపం కొండెక్కిన తర్వాత అంటే మీరు సాయంత్రం సంధ్యా సమయంలో వెలిగించారనుకోండి, మరుసటి రోజైనా మీరు ఆవుకు ఆహారంగా తినిపించవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదనమాట. అలాగే ఈ ఆకుని ఏంటంటే చీకటి పడ్డాక కాకుండా కొంచెం మీరు ఉదయం పూటే కాస్త ఈ ఆకును కోసుకోండి. అలాగే రేపు తప్పకుండా మందార చెట్టుకు కూడా నీళ్లు పోసి చెట్టును తాకి నమస్కారం చేసుకోండి. ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా పసుపు రంగు బట్టలు కట్టుకునే ప్రయత్నం చేయండి. నీటిలో కూడా చిటికెడంత పసుపు వేసుకొని స్నానం చేయండి. ఇలా చేయటం వలన ఆ బృహస్పతి యొక్క అనుగ్రహంతో ఈ gurupushyami యోగం రోజున మీ జీవితంలో ఎంతో ఉన్నత స్థాయికి ఎదగటానికి, పట్టిందల్లా బంగారం అవటానికి, మీ జాతకాన్ని మార్చడానికి ఈ రోజు అనేది చాలా బాగా సిద్ధిస్తుంది. అలాగే ఆడవారు కూడా కాళ్ళకు పసుపు రాసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే పసుపు అనేది గురుబలానికి చెందినటువంటి ఒక పదార్థం అన్నమాట. పసుపు వల్ల గురుబలం అనేది బాగా పెరుగుతుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలను ఆచరిస్తూ మందార చెట్టు కనిపిస్తే ఈ చిన్న పని చేయండి. మీకున్నటువంటి ప్రతి సమస్య తొలగిపోయి ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని మరీ కూర్చుంటుంది. లేని అదృష్టము ఐశ్వర్యం అనేవి మీ సొంతం అవుతాయి. అర్థమైంది కదండి? రేపు మందార చెట్టు కనిపిస్తే ఏం చేయాలనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. అలా లైక్ బటన్ మీద క్లిక్ చేసినప్పుడు మీకేంటంటే కింద కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ కూడా యాక్టివేట్ అవుతుందండి. దాని మీద క్లిక్ చేస్తే పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దానివల్ల వీడియో ఇంకొంతమందికి చేరే చేరే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి లైక్ చేసి అలాగే మీ పాయింట్స్ని కూడా యాడ్ చేయండి. మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేసి మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే కామెంట్ బాక్స్లో ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అనే కామెంట్ని చేయటం వలన ఆ మహాలక్ష్మి యొక్క అనుగ్రహంతో మీరు అష్టైశ్వర్యాలతో తొలతూగుతారు. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.